నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలంలో ముస్లిం నేతలు దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు భోజనం ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఎంతో మందికి రిజర్వేషన్లు కల్పించిన గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖరరెడ్డి అని ముస్లిం నాయకులు కొనియాడారు. తండ్రికి తగ్గ తనయుడుగా రాష్ట్రంలో సుపరిపాలన అందిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డిని మళ్లీ సీఎంగా గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ ఇలియాజ్, పఠాన్ ఖలీల్, మాబాషా, షేక్ ఖాదర్ బాషా, షేక్ యూసఫ్, రెహమానీ, మొహద్దీన్, పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఏఎస్‌పేట గ్రామంలో 14 రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం అన్నదానము స్వామివారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఆయన చేసిన పథకాలన్నీ గురించి అందరూ వైఎస్ఆర్ దాంట్లో బ్రహ్మాండంగా అందరూ వస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు మేకపాటి విక్రమ్ రెడ్డి గారు నాయకత్వంలో బ్రహ్మాండంగా జరుగుతుంది. అన్ని వసతులు కూడా డెవలప్ చేస్తున్నారు. అందరూ కలిసి ఆకర్షణలో అందరూ వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నారు. అఖండ మెజార్టీతో వైఎస్ఆర్ మన ఎమ్మెల్యే గారు గెలుస్తారు రెండోసారి కూడా.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి బాగా ఘనంగా జరిగింది. ఏఎస్‌పేట దర్గా పీఠాధిపతి ఆధ్వర్యంలో, మన ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. రాజశేఖర రెడ్డి ముస్లిమ్స్ యువత యువకులకు బాగా సంక్షేమ పథకాలు చాలా చేశారు. 5% ఇచ్చారు. ముస్లిమ్స్ అందరికీ ఉద్యోగాలు, ఎలా ఉద్యోగాలు చేస్తున్నారంటే రాజశేఖర రెడ్డి కిందనే. మొత్తం రాజశేఖర రెడ్డి వల్ల అంతా లబ్ధి పొందిండ్రు మన ముస్లిమ్స్ యువత యువకులకు. సెలవు తీసుకుంటున్నాను.